హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి మన సమ్మర్ వచ్చిందంటే పచ్చళ్ళు ఎక్కువగా పెట్టుకుంటాం కదా, ఆ పచ్చళ్ళలోనండి ఈరోజు నేను మీకు చూపించబోయేది నల్లిముక్కల పచ్చడి. దీన్నే Chinna mukkala Pachadi లేదా ఉల్లావకాయ పచ్చడి లేదా మాగాయ పచ్చడి అని కూడా అంటారండి. ఈ పచ్చడి అయితే మనకి 2 సంవత్సరాల పాటు నిలువ ఉంటుంది, పాడవదు, టేస్టీగా ఉంటుంది. మనకి చట్నీ లేనప్పుడు కూడా ఈ పచ్చడిని ఇడ్లీలోని దోశలోనే ఉపయోగించవచ్చు. ఈ నల్లిముక్కల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నల్లిముక్కల పచ్చడి తయారు చేయడానికండి నేను మామిడికాయలు తీసుకున్నాను. ఈ మామిడికాయలు మనకి పలానా ముక్కలే, మనకి పలానా మామిడికాయలే పెట్టుకోవాలని ఏమీ లేదండి. మనం బంగిపల్లి మామిడికాయలతో కూడా పెట్టుకోవచ్చు. అలాగే నేనైతే ఇందులో అన్ని రకాల మామిడికాయలు ఉన్నాయండి. ఆ మామిడికాయలను అయితే నేను శుభ్రంగా కడిగేసి పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేస్తున్నానండి. కట్టర్తోటి ఈ సైజు ముక్కలు కట్ చేసేసండి. ఈ చిన్న కట్టర్ ఉంటుంది కదండి, ఈ కట్టర్లో వేసేసి తిప్పేస్తున్నాను చిన్న ముక్కల కింద. అంటే నేను నల్లి ముక్కల పచ్చడి అన్నాను కదా, ఈ కట్టర్ యూజ్ చేయడం వల్ల అది మనకి కొబ్బరి కూరలాగా చిన్న చిన్న ముక్కల కింద వస్తుందండి. మనం కత్తిపీటతోటి కానీ లేదా కట్టర్తో కానీ అంత చిన్న ముక్కలు కట్ చేయలేము. ఈ కట్టర్ ఉపయోగించుకున్నా లేదంటే కోరుతో మనం క్యారెట్ అది తురుముకునే దాంతో కూడా కట్ చేసుకోవచ్చండి. ఇంకోటి చాలా చిన్న ముక్కలు వస్తాయి, త్వరగా ఎండిపోతాయండి. ఈ నల్లి ముక్కల పచ్చడి మనకి బాగుంటుంది, గుజ్జుగా ఉంటుందండి. ఇలా అయితే నేను మొత్తం అన్నీ ఇలా అందులో వేసి తిప్పేసాను కాబట్టి చిన్న చిన్న ముక్కల కింద అయిపోయినాయి కదండి. వీటిని ఇప్పుడు మనకి ఎన్ని ముక్కలు అయినాయో కొలుస్తాను, దాన్ని బట్టి కొలతలతో మీకు ఇందులో కారం ఎంత వేసుకోవాలో చెప్తానండి. ఇవి అయితే నేను కొలుస్తున్నానండి, తవతో కొలుస్తున్నాను. తవతో కానీ మీరు గిన్నెతో కానీ కొలుసుకున్న అభ్యంతరం ఏమీ లేదు. నేనైతే తవతో కొలుస్తున్నాను. 3 తవలు అయిందండి ఇది. ఇవి ఎన్ని తవలు అయినవే చూపిస్తున్నాను నేను. 4. ఇది 5వ తవ్వండి. ఇంకో తవుడు ముక్కలు అవుతున్నాయి, 6 తవలు. నేను 6 తవల ముక్కలకి కరెక్ట్గా 6 తవల ముక్కలకి ఎంత కారం, ఎంత ఉప్పు, ఎంత ఆవపిండి వేసుకోవాలో చూపిస్తానండి. ఇవి అయితే నేను ఎండలో పెట్టాలి కాబట్టి నేను డాబా పైన మైకా కవర్ వేశాను. మైకా కవర్ కానీ, మైకా కవర్ ఆరోగ్యానికి మంచిది కాదంటున్నారు కాబట్టి ఒక క్లాత్, కాటన్ క్లాత్ వేసుకున్నా పర్లేదు. ఈ మైకా కవర్ మీద నేను ఎండబెట్టేస్తున్నానండి. మొత్తం అంతా పల్చగా పల్చగా ఎండబెట్టేస్తున్నాను. అంటే మనకి నేను 6 తవల ముక్కలు అయినాయి అంటే 3 తవల ముక్కలు అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలి. అలా ఎండబెట్టుకుంటేనే పచ్చడి మనకి సంవత్సరం ఏంటి 2 సంవత్సరాలైనా పాడవకుండా ఉంటుందండి. ఇవి బాగా ఎండిపోయిన తర్వాత మనకి బాగా ఎండ కాసిందనుకోండి, 2 గంటలు 3 గంటలు ఎండిపోతాయి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనం కుంచుడు ముక్కలు అంటే 8 తవల ముక్కలకి 100 గ్రాముల మెంతులు, 100 గ్రాముల ఆవాలు వేసుకుంటాము. నేను అలాగే సాల్ట్ కూడా ఎండబెట్టేసి పక్కన పెట్టుకున్నానండి.
ఇది కళ్ళుప్పు. ఇవి ఆవాలు అవుతేనండి మనం ఎప్పుడైనా సరే కుంచుడు అంటే 8 తవ్వల ముక్కలు పెట్టుకున్నాం అనుకోండి, 100 గ్రాముల ఆవాలు 100 గ్రాములు మెంతులు వేసుకోవాలి. నేను అయితే ఇందులో కొంచెం తక్కువగా 100 గ్రాములకి తక్కువగా 80 గ్రాములు మెంతులు, 80 గ్రాములు ఆవాలు తీసుకున్నానండి. అంటే మరీ ఎక్కువ మెంతిపిండి వేసినా చేదు వచ్చేస్తుందని. ఇవి ఇప్పుడు మనం వేయించుకోవాలండి, కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టి మెంతులు అన్నవి కొంచెం దోరగా మనకి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేనైతే మనకి వాసన అన్నది తెలుస్తుంది. ఇగోండి ఇలా ఎగిపోయిన తర్వాత నేను ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టేస్తున్నాను. అలాగే ఆవాలు కూడా అలాగే వేయించుకోవాలి. ఆవాలు కూడా మనకి చిటపటలాడుతున్నప్పుడు, శబ్దం వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చి మిక్సీలో వేసేసి పొడి చేసేసుకోవాలి. మనకి నల్లిముక్కల పచ్చడి అన్నా, మాగాయ పచ్చడి అన్నా, లేకపోతే చిన్న ముక్కల పచ్చడి అన్నా ఏదైనా సరే ఆ మెంతిపిండి ఆవపిండి ముఖ్యంగా వేస్తామండి. అలా వేయటం వల్ల మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. అలాగే నేను నువ్వుల నూనె వాడుతున్నాను. మీరు నువ్వుల నూనె వాడుకోవచ్చు, లేకపోతే వేరుశనగ నూనె అన్నా వాడుకోవచ్చు, పల్లీల నూనె అన్నా వాడుకోవచ్చు. మనకి ముక్కలు చూసారు ఎండిపోయినాయి. ఇగోండి మనకి మనం పట్టుకున్నప్పుడు ఇలా అవుతే కరెక్ట్గా ఎండినట్టు ముక్కలు ఇలా ముద్ద కింద అవ్వాలి. ముక్కలు అయితే ఎండిపోయినాయి. ఈ ముక్కలను ఇప్పుడు నేను తీసేసి పళ్ళులో వేసేసి మా పచ్చడి అన్నది కలిపేస్తానండి. ముందుగా వేయించెట్టుకున్నాను కదండి నేను మెంతిపిండి ఆవపిండి పొడిని చేసేసి పక్కన పెట్టుకున్నాను నేను. అలాగే కారం కూడా నేను 3 అరసాలు వేస్తున్నాను. ఎందుకంటే మనకి కొంచెం ముక్కలు ఉన్నాయనుకోండి తప్పుడు కారం వేయాలి. ఇవి 3 అరసాలు కారం వేస్తున్నాను. అలాగే నూనె కూడా మనం కాచి వేసుకోవాలండి. అందుకని స్టవ్ వెలిగించుకుని నూనె అన్నది అరకిలో నూనె వేడి చేస్తున్నాను. ఈ లోపల మనం ముక్కలు కలుపుకునే లోపల ఈ నూనె అన్నది వీటెక్కుతుంది, వేడవుతుంది. ఈ లోపల ముక్కలు అన్నది కలిపేసుకుందామండి. ఇంకోండి ముక్కల్ని పళ్ళులో తీసేసుకుని 3 అరసాల కారం వేస్తున్నాను. దీనికి క్వాంటిటీ అంటే మనకి మనం బయట నుంచి కానీ కారం ప్యాకెట్ తెచ్చుకున్నాం అనుకోండి, ఆశీర్వాద్ కానీ లేకపోతే 3 మ్యాంగోస్ కానీ, దాన్ని 200 గ్రామ్స్ కారం అయితే సరిపోతుంది. అలాగే ఆవు పిండి మెంతిపిండి కూడా వేసేస్తున్నాను నేను. నేను ఈ ముక్కలకి 200 గ్రామ్స్ వేసానండి. ఇది వచ్చి ఆవు పిండి అండి, ఇందాక వేసింది మెంతిపిండి. అలాగే అరసాల్డేమో ఉప్పు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, మనకు కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం మనకి కళ్ళుప్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అరసాలు ఉప్పు వేసాను నేను. వేసేసి బాగా కలుపుకోవాలి. మనకి ముక్కలు సమానంగా వెండినాయి అనుకోండి బాగుంటుంది. ఈ మనకి పచ్చడి పెట్టుకున్నప్పుడు మామిడికాయ పులుపు ఉంటే సరిపోతుంది. ఏ మామిడికాయలన్నా పెట్టుకోవచ్చండి. నల్లిముక్కల పచ్చడి అన్నా మాగాయ పచ్చడి కన్నా పాడవదు. పచ్చడి మనకి 2 సంవత్సరాలన్నా బాగుంటుంది. ఇలా నల్లిముక్కల పచ్చడి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇడ్లీలోని దోశలోని ఎప్పుడైనా చట్నీలు లేనప్పుడు పెరిగేసి కలుపుకుంటే బాగుంటుంది. నేనైతే మొత్తం ముక్కలకి కారం, ఉప్పు, ఆవు పిండి, మెంతిపిండి పట్టేలా కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు నేను కొంచెం కచ్చాపిచ్చాగా ఆ వెల్లుల్లి రెబ్బల్ని ఇందాక చూపించాను కదండి, 2 మీడియం సైజ్ ఎల్లుల్లిపాయల్ని కొంచెం దంచుకుని లేదా మిక్సీలో వేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది వీటెక్కింది. ఈ ఆయిల్లోనండి 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేస్తున్నాను. మనకి కావాలంటే కరివేపాకు వేసుకోవచ్చు, ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ అనేది కాగిపోయింది కదా, ఇప్పుడు ఆవాలు మెంతులు వేసిన తర్వాత అవి చిట్టపట్లాడుతున్నప్పుడు మనకి ఆయిల్ వీటెక్కింది. తర్వాత మనం వేసిన ఆవాలు మెంతులు కూడా వేగిపోయినాయి అని అర్థమండి. ఇప్పుడు నేను ఈ నూనె అనేది తెచ్చి మనం ఆల్రెడీ వెల్లుల్లి కచ్చాబిచ్చా దంచుకుని పెట్టుకున్నాం కదండి, దాని మీద ఈ పచ్చడి అంతటి మీద ఈ కాగుతున్న నూనె వేసుకోవాలి. ఫస్ట్ టైం కాగుతున్న నూనె వేసుకోండి, తర్వాత పచ్చి నూనె కలుపుకున్నా పర్వాలేదు. ఇలా వేడి వేడి నూనె వేయడం వల్ల ఏంటంటే పచ్చడి టేస్ట్ అనేది మరీ బాగా మరీ టేస్ట్ వచ్చి బాగుంటుందండి, బాగుంటుంది. అంతేకాదు పాడవదండి. మనం చాలా ఊళ్ళలో కోరు పచ్చడి కూడా పెట్టుకుంటారు. కోరు పచ్చడిగా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇది అయితే మొత్తం వేడిగా ఉంది కదండి నూనె, అందుకని నేను గరిటతో కలుపుతున్నాను. చల్లారిన తర్వాత చేతితో కలిపేసుకుని మనం జాడీలో కానీ లేదా గాజు సీసాలో కానీ పెట్టుకుంటే మనకి 2 సంవత్సరాలన్నా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నేను మొత్తం చేతితో కలిపేస్తున్నాను. చూడండి, మనకి ఉప్పు కారం అన్నీ సరిపోనీయో లేదో ఒకసారి చూసుకోవాలి. మనం ఉప్పు అది కరెక్ట్గా అంచనా చూసి వేసుకోండి. నేను ఇప్పుడు డబ్బా తీసుకుని డబ్బాలో కొంచెం అడుగున కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి పచ్చడి కలిపింది అన్నది అందులో పెట్టేస్తాను. మనం ఇప్పుడు కావాలంటే ఇప్పుడు వేసుకోవచ్చండి కారం, లేదంటే మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి తిరగ కలుపుకున్నప్పుడు కారం ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చండి. నేను ఈ పచ్చడి ఇందులో సర్దేస్తున్నాను. మీరు ఎక్కువ పెట్టుకున్నా కూడా ఇదే క్వాంటిటీ, ఇప్పుడు మీరు దీనికి డబల్ పెట్టుకున్నారనుకోండి, డబల్ తగ్గ క్వాంటిటీలో మీరు మెంతిపిండి ఆవుపిండి వేసుకోవచ్చు కారముని. ఈ పచ్చడి 3 రోజులు అయిపోయిందండి. చూడండి, మనకి వేసినప్పుడు నూనె అంతా లోపలికి అడుక్కు పీల్చేసింది కదా. ఇప్పుడు వీటిని ఒకసారి మళ్ళీ కలుపుతాం. ఇందులో ఉప్పు సరిపోయిందో, కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇందులో కొంచెం మళ్ళీ మనకు నూనె కూడా వేసుకోవాలండి. దీన్ని అయితే నేను మొత్తం ఒకసారి పళ్ళులో వేసండి. చూడండి, మనకు గుజ్జుగా మెత్తగా అయిపోయింది. 3 రోజులు అయింది కాబట్టి మనకి ఆ పులుపు అన్నది అందులో దిగి ఉప్పు అది తగ్గుతుందండి. కొంచెం ఆయిల్ కూడా పీల్చేసుకుంటుంది. ఇది ఇప్పుడైతే నేను ఇందులో సరిపోకపోతే ఆయిల్ వేస్తానండి. ఆయిల్ అంతా వేసి కొంచెం కలుపుతాను. చూడండి, మనకి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. నేను అయితేనండి కారం ప్యాకెట్ తెచ్చేసి కలిపేసానండి. మనం ఎక్కువగా ఏ బ్రాండ్ వాడతామో ఆ కారం ప్యాకెట్ తెచ్చి కలిపేసుకోవచ్చు. 200 గ్రామ్స్ కారం పడిందండి ఇందులోకి, ఎక్కువ పట్టలేదు కారం. ఒకసారి చూసానండి, ఇందులో కొంచెం ఉప్పు తగ్గిందని కొంచెం ఉప్పు వేస్తున్నాను. అలాగే ఇందులో నేను ఆయిల్ కూడా వేస్తానండి. ఒకసారి ఇంకోండి, నేను మొన్న అరకిలో ఆయిల్ వేసాను కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కొంచెం ఆయిల్ కలుపుతున్నాను. పచ్చి నూనె కలిపేసుకున్నా పర్వాలేదండి. మళ్ళీ అలాగే మన డబ్బాలో కూడా కొంచెం ఆయిల్ అడుగును వేస్తున్నాను నేను.
దీనికి ప్రత్యేకించి 1 కిలో ఆయిల్ పట్టింది. నేను నువ్వుల నూనె వాడుతున్నానండి. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదండి. నేను డబ్బాలో పెట్టేస్తున్నాను. నేను డబ్బాలో పెట్టేసిన తర్వాత లాస్ట్ పైన కొంచెం ఆయిల్ అన్నది వేసుకోవాలి. చూసారు కదండి, చాలా ఈజీగా నల్లిముక్కల పచ్చడి లేదా మాగే పచ్చడిని ఎలా పెట్టుకోవాలో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన ఆయిల్ వేసేసి మూత పెట్టుకుంటే మనకు 2 సంవత్సరాల నిలువ ఉంటుంది. Please support my channel.